తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకి గుడ్ న్యూస్. srisailam dam పూర్తిగా నిండింది. 3 గేట్లు ఎత్తారు. ఈరోజు ఇంకా 2 గేట్లు ఈరోజు రేత్రి ఎత్తే అవకాశం ఉంది. కోయినా ప్రాజెక్ట్ నుంచి ఆల్మట్టి డ్యామ్కి ఎంత ఫ్లడ్ వస్తుంది, ఆల్మట్టి నుంచి నారాయణపూర్కి ఎంత వస్తుంది, నారాయణపూర్ నుంచి జూరాలకి ఎంత వస్తుంది, జూరాల నుంచి శ్రీశైలానికి ఎంత ఫ్లడ్ చేరుతూ ఉంది, తుంగభద్రలో ఒక్కసారిగా ఎంత ఫ్లడ్ పెరిగింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. గత గురువారమే మనం చెప్పుకున్నాం, ఆదివారం సాయంత్రం కానీ సోమవారం కానీ శ్రీశైలం గేట్లు ఎత్తుతారని. కొన్ని పేటీఎం డాగ్స్ కామెంట్ చేసినాయి, అవన్నీ మనం పట్టించుకోవద్దు. ఇక కోయినా ప్రాజెక్ట్ నుంచి 2.5 లక్షల క్యూసెక్కుల వాటరు ఆల్మట్టికి చేరుతా ఉంది. ఆల్మట్టి నుంచి మాత్రం 3,16,000 క్యూసెక్కుల ఫ్లడ్ నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. నారాయణపూర్ నుంచి 3,60,000 క్యూసెక్కులు జూరాలకి రిలీజ్ అవుతా ఉంది. జూరాల నుంచి 3,80,000 క్యూసెక్కుల వరద శ్రీశైలం ప్రాజెక్టులోకి వస్తూ ఉంది. తుంగభద్రలో ఒక్కసారిగా వరద పెరిగింది. తుంగభద్రకి 1,46,000 క్యూసెక్కుల వరద వస్తూ ఉంటే తుంగభద్ర నుంచి 1,80,000 క్యూసెక్కుల వరద శ్రీశైలం ప్రాజెక్టులోకి కృష్ణానదిలోకి రిలీజ్ చేశారు. మొత్తం తుంగభద్ర నుంచి ఒకవైపు, కృష్ణానదిలో ఆల్మట్టి నుంచి మరోవైపు మొత్తం 5,10,000 క్యూసెక్కుల వరద శ్రీశైలం ప్రాజెక్టును చేరుతా ఉంది. ఇప్పటికే srisailam project మొత్తం నిండిపోయింది. ఇక నాగార్జున సాగర్ కూడా అన్ని జల విద్యుత్ ప్లాంట్స్ అన్ని పనిచేయించడం ద్వారా ఒక 62,000 క్యూసెక్కులు, 3 గేట్లు ఎత్తడం ద్వారా 82,000 క్యూసెక్కులు నాగార్జున సాగర్కి రిలీజ్ అవుతా ఉంది. నాగార్జున సాగర్కి 142,42,000 క్యూసెక్కుల వరద వస్తూ ఉంది. ఇక శ్రీశైలం బ్యాక్ వాటర్లో పోతిరెడ్డిపాడికి 24,000 క్యూసెక్కుల వరద రిలీజ్ చేశారు. 2,000 క్యూసెక్కులతో మొదలుపెట్టి నిదానంగా పెంచుకుంటూ వెళ్ళారు. ఇక జూరాల ప్రాజెక్టుకి అయితే 2 కెనాల్స్కి నీరు విడుదలైంది. హంద్రేనేవా మోటార్లు కూడా రన్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అధికారులు. భీమా 1, భీమా 2, నెట్టెంపాడు, కోయిల్ సాగర్ ఈ ప్రాజెక్టులు అన్ని ఎత్తిపోతల పథకాలన్నీ పనిచేస్తూ ఉన్నాయి. తెలంగాణ ఒక 6,000 క్యూసెక్కుల నీరు లిఫ్ట్ చేస్తూ ఉంది. ఇక నాగార్జున సాగర్ కెనాల్స్ కూడా నీరు విడుదల చేయడం జరిగింది. కుడికాలకు ఒక 2,500 క్యూసెక్లు, ఎడమకాలకు ఒక 3,000 క్యూసెక్లు రిలీజ్ చేశారు. అవి పెంచుకుంటూ వెళ్తారు. హైదరాబాద్ నీటి అవసరాలకు ఒక 970 క్యూసెక్కుల వరద ఈ ఫ్లడ్ వాటర్ని తరలిస్తున్నారు. ఇక నాగార్జున సాగర్లో ప్రస్తుతం 514 అడుగుల వరద చేరింది. ఇది దాదాపుగా 135 టీఎంసీలకు సమానం. ఇంకా దాదాపుగా 170 టీఎంసీలు నాగార్జున సాగర్కి రావాల్సి ఉంది. రాబోయే 6 రోజుల్లోనే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నిండే అవకాశం ఉంది. 29, 30, 31, 1, 2, 3, 4వ తేదీ నాటికి నాగార్జున సాగర్ పూర్తిగా నిండే అవకాశం ఉంది. నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు కూడా ఎత్తే అవకాశం ఉంది. చాలామంది కామెంట్లు చేస్తున్నారు, మహారాష్ట్ర, కర్ణాటకలో, తెలంగాణలో వర్షాలు ఆగిపోయినాయి, మరి నాగార్జున సాగర్ నిండుతుందా అని. ఎలాంటి అనుమానం లేదు. మహారాష్ట్రలో కొయినా ప్రాజెక్ట్ దగ్గర నుంచి శ్రీశైలంలో గేట్లు ఎత్తిన దాకా ఆ ఫ్లడ్ వాటరే దాదాపుగా 130 టీఎంసీలు ఉందని ఇంజనీర్లు చెప్తా ఉన్నారు. ఆల్మట్టికి ఫ్లడ్ ఏమాత్రం తగ్గలేదు. ఇక ఈ ఫ్లడ్ ఒక 3-4 రోజులు అయితే గ్యారంటీగా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఒక్కసారిగా ఫ్లడ్ ఆగిపోవటం అంటే ఏముండదు, నిదానంగా తగ్గుతుంది. కాబట్టి నాగార్జున సాగర్ డ్యామ్ రాబోయే 6-7 రోజుల్లో, అంటే వారం రోజుల్లో పూర్తిగా నిండుతుంది. ఆ తర్వాత పులిచింతల ప్రాజెక్టుకి నీరు విడుదల చేస్తారు. ఇక నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువలకు కూడా ప్రస్తుతానికైతే తాగునీటి అవసరాలకు విడుదల చేశారు. పెంచుకుంటూ వెళ్ళి రైతు సోదరులు వరి సాగు చేసుకునే వాళ్ళు వరి, ఆరుతడి పంటలు వేసుకునేవారు ఆరుతడి పంటలు వేసుకోవచ్చు. రాబోయే వారం రోజుల్లోనే నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి ఎలా వరద చేరుతుంది, ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.